ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం త్వామగ్నే మనీషిణః త్వాం హిన్వంతి చిత్తిభిః త్వాం వర్ధంతు నో గిరః. ఋగ్వేద మంత్రము. అగ్నే ఓ అగ్ని, త్వాం నిన్ను, మనీషిణః బుద్ధిమంతులు, హిన్వంతి సంతోషపరుపుతురు అభివృద్ధి పరతురు, మరియు త్వాం నిన్ను ఇతరులు చిత్తిభిహి చింతనలతో లేక చిత్తశుద్ధి కర్మలతో వృద్ధి చేయుదురు. అట్లే నహ మా యొక్క గిరహ ఈ వాక్కులు కూడా త్వాం నిన్ను వర్ధంతు వృద్ధి చేయును. భావార్థం: ఓ అగ్ని, నిన్ను నిజముగా సంతోషపెట్టువారు, బాగుగా అభివృద్ధి చేయునట్టివారు మనీషులే. వారు మనస్సుకు ప్రభువులు, మనస్సు యొక్క యజమానులు. ప్రపంచములో చాలామంది మనస్సునకు సేవకులే, యజమానులు అనేవారు కొలది మంది మాత్రమే ఉంటారు. మరి ఇట్టి మనీషులు మనస్సును సంయమము చేయుటకు ఆత్మ బలిదానము చేయుదురు. ఓ అగ్ని, నీవు ఆ ఆహుతులతో తృప్తుడవై ప్రదీప్తుడవు అగుదువు. మరికొందరు చిత్తములలో చిత్తములతో చిత్త కర్మలతో నీకు సంతర్పణము చేయుదురు. వీరు చిత్తశుద్ధి ద్వారా, చిత్తశుద్ధి చేయు నిష్కామ కర్మల ద్వారా ఆత్మత్యాగము చేయుటచే ఓ అగ్ని, నీవు బాగుగా సంతృప్తుడవై ప్రదీప్తుడవు అగుదువు. నీ యొక్క ప్రచారము అను మహిమను మనీషులు చేయుచుందురు. అయినను మా వాణుల ద్వారా మంత్రపఠనము, స్తుతి గీతములు, కథా చర్చల ద్వారా కొంత మీ మహిమ ప్రచారమగుచు వృద్ధి చెందును. మా స్తోత్రాదులు కేవలం వైఖరి వాణితోనే కాక అంతర్వాణి నుండి కూడా వెడలి నీ మహిమను ప్రచారము చేయుచు వృద్ధి చేయుచున్నవి. ఓ ఆత్మాగ్ని, నీవు మా వాక్కుల ద్వారా మనీషుల యొక్క శుద్ధ మనస్సుల ద్వారా ప్రదీప్తుడవు అగుము. ఇక్కడ అగ్ని అంటే పరమాత్మకు పేరు. ఏం చెప్పబడుతుంది అంటే ఈ మంత్రంలో మనము భగవంతుని యొక్క తెలుసుకోవాలి, భగవంతుని పొందాలంటే శుద్ధ మనస్సు అనేది ఉండాలి. అటువంటి మనీషులే పరమాత్మను తెలుసుకుంటారు అనే విషయంగా ఈ మంత్రంలో భావార్థము. కావున మనస్సును మనము యజమానులు కావాలి, మనస్సుకు ప్రభువు కావాలి, మనస్సును సంయమం చేసుకోవాలి, మనసులో ఉన్నటువంటి మాలిన్యాలను దూరం చేయాలి. ఆ విధంగా ఉన్నటువంటి వారు మాత్రమే ఈ యొక్క అగ్ని అయినటువంటి పరమాత్మను తెలుసుకోగలుగుతారు, ప్రచారం చేయగలుగుతారు, ఈ విధంగా వారు జీవించగలుగుతారు. అలా కాకుండా మనసుకు దాసోహులైనారనుకోండి, వారు ఏమీ చేయలేరు. కావున ఇక్కడ మనం అందరం కూడా మనసుకు యజమానులు కావాలి, ప్రభువులం కావాలి, మనస్సును సంయములో ఉంచుకోవాలి అని ఇక్కడ ఈ మంత్రములో పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. అటువంటి వారు మాత్రమే ఈ యొక్క అగ్ని అయినటువంటి పరమేశ్వరుని దర్శించగలుగుతారు అని తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.